వెల్కమ్ టు మై ఛానల్ హలో మందనపల్లి ముందుగా అందరికీ నమస్తేన ఇక ఏదో డేట్ చూసుకుంటే ఇరవై నాలుగవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం ఇక ముందుగా కలకడ ఇక్కడ పదహైదు కేజీల బాసులు థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే వంద రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి హండ్రెడ్ రూపీస్ టు టూ హండ్రెడ్ రూపీస్ థర్డ్ క్వాలిటీ ఇక కలకడలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది టూ హండ్రెడ్ రూపీస్ టు త్రీ ఫిఫ్టీ రూపీస్ సెకండ్ క్వాలిటీ ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి త్రీ ఫిఫ్టీ రూపీస్ టు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఫస్ట్ క్వాలిటీ ఇక కలగడలో టప్ రేట్ చూసుకుంటే ఐదు వందలయితే టాప్ రేట్ ఉంది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కలగడ టాప్ రేట్ ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది ఏమన్నా పెరిగితే నెక్స్ట్ బుక్లో అప్లోడ్ చేస్తాను ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాస్లు థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికాయి వన్ ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ రూపీస్ థర్డ్ క్వాలిటీ ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పిలికింది త్రీ హండ్రెడ్ రూపీస్ టు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ సెకండ్ క్వాలిటీ ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల వరకు అయితే పిలికాయి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ టు సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఫస్ట్ క్వాలిటీ ఇక కోలాలో టాబ్లెట్ చూసుకుంటే ఆరు వందల యాభై రూపాయలైతే టాబ్లెట్ పడింది సిక్స్ ఫిఫ్టీ రూపీస్ కోలా టాబ్లెట్ ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి ఏమైనా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్